గ్రంథంలో నుంచి యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయము 4వ వచనం నుంచి 6వ వచనం వరకు మనం చదువుదాం. కుమ్మరి జిగట మంటితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగట మన్ను మరలా తీసుకుని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి యొక్క కుండ చేసెను. అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలు వార్లారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగట మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లు ఇశ్రాయేలు వార్లారా, మీరు నా చేతిలో ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, మనము లేదా మన జీవితాలు దేవుని చేతిలో ఉన్నాయి. మనం అనుకుంటాము, నా ఇష్ట ప్రకారంగా నా జీవితాన్ని నేను నిర్మించుకున్నాను అని. దేవుడు అంటాడు, తల్లి గర్భంలో ఉండగా నిన్ను రూపించిన వాడను నేను అని. మళ్ళీ తల్లి గర్భంలో ఉండగా నిన్ను నీవు రూపించుకున్నావా? నేను ఇలా ఉండాలి, నా జీవితం ఇలా ఉండాలి, నేను ఇటువంటి స్థలంలో పుట్టాలి, నాకు వీరు తల్లిదండ్రులై ఉండాలి. ఏది మనం ఊహించింది కాదు, ఏది మనము ఆలోచించింది కూడా కాదు. దేవుడు అంటున్నాడు, నీ పుట్టుక నీ గిట్టుట నా చేతిలో ఉంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము మన జీవితాలు చాలా స్వల్పమైనవి, ఆవిరి వంటివి. కానీ ఆ జీవితాన్ని నిర్మించిన నిర్మాణకుని చేతిలోనికి మనం ఎప్పుడైతే అప్పగిస్తామో అవి అద్భుతంగా రూపించగలిగి అది అందరికీ మహిమ తెచ్చు జీవితాలుగా దేవుడు తయారు చేయగలడు. దేవుడు అంటున్నాడు, మీరు నా చేతిలో ఉన్నారు అని. హల్లెలూయా. మనము దేవుని చేతిలోనే ఉన్నాం. ఎప్పుడు కూడా ప్రభువు చేతిలో మనం ఉన్నాం. ప్రభువు ఏ విధంగా ఒక కుమ్మరి జిగట మన్నుతో కుండను తయారు చేస్తున్నాడో ఆ విధంగా జిగట మన్ను లాంటి మన జీవితాల్ని సరిచేయడానికి మనం ప్రభువు చేతికి అప్పగించినప్పుడు ఆయన ఎప్పుడు కూడా ఒక నూతన ఆరంభాన్ని మన జీవితాల్లో అనుగ్రహిస్తాడు.
ప్రభువు సరిచేయు పాత్రగా మనం తయారవడానికి ఆయనకు మన జీవితాన్ని అప్పగించాలి. కుమ్మరి తనకిష్టం వచ్చిన రీతిగా పాత్రను తయారు చేస్తాడు. కానీ దేవుడు ఆయన బిడ్డలమైన మనకు తన చేతికి మనల్ని అప్పగించుకొనమని కోరుకుంటాడు. హల్లెలూయా. ఆయన చేతికి నీ జీవితాన్ని అప్పగించాలి. అప్పగించినప్పుడు ఆయన నీ పట్ల తను కలిగిన ప్రణాళిక ప్రకారంగా పాత్రలు తయారు చేస్తాడు. హల్లెలూయా. ఏ విధంగా అన్నీ ఒకే రకమైన పాత్రలుగా ఉండవు, ఏ పాత్రలు కూడా అన్ని పాత్రలు ఒకే పని నిమిత్తము తయారు కావు. అదేవిధంగా మనందరం కూడా దేవుని చేతిలో నిర్మించబడిన పాత్రలు. దేవుని వాక్యం చెప్తుంది, సామెతల గ్రంథము 16వ అధ్యాయం, సామెతల గ్రంథము 16వ అధ్యాయము 4వ వచనం చదువుదాం. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను. హల్లెలూయా. మనమందరినీ దేవుడు ఏం చూస్తున్నాడంటే ఒక ప్రత్యేకమైన వస్తువుగా మన జీవితాన్ని చూస్తున్నాడు. నీ జీవితాన్ని ఒక ప్రత్యేకమైన పని నిమిత్తము దేవుడు నిర్మించాడు. హల్లెలూయా. నిన్ను నీవు నిర్మించుకోలేదు. నీ జీవితాన్ని నిర్మించిన నిర్మాణకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన పనికిరాని పాత్రగా నిన్ను తయారు చేయలేదు. నీ పట్ల ఒక ఉద్దేశం, నీ జీవితం పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ప్రభువుకుంది. ప్రతి పాత్ర దాని దాని పని నిమిత్తం కలుగు చేశాడట. మరి మానవుడు ఎప్పుడైతే తను ఎందు నిమిత్తం సృజించబడ్డాను అనే జ్ఞానము ప్రభువు యొద్దకు వచ్చి మరి తెలుసుకొనడానికి, ప్రభువు యొద్ద గ్రహించడానికి ప్రయత్నం చేస్తాడో అప్పుడు తను ఎందు నిమిత్తము దేవుడు సృష్టించాడు, తనని ఎందు నిమిత్తం సృజించాడు అనేది మానవుడు గ్రహిస్తాడు. అందుకే 119వ కీర్తన 73వ వచనంలో దావీదు భక్తుడు ఈ విధంగా చెప్తున్నాడు. చదువుదాం. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను, నేను నీ ఆజ్ఞను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయుము. హల్లెలూయా. కాబట్టి దావీదు గారు ఇక్కడ చెప్తున్నారు, మరి నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపుని ఏర్పరిచాయి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. తన జీవితాన్ని ఎంత చక్కగా అర్థం చేసుకున్నాడు దావీదు.
అయ్యా, నీ చేతులు నన్ను నిర్మించాయినైనా, కాబట్టి నేను ఏమి చెయ్యాలా, ఎందుకు నన్ను ఈ భూమి మీద ఒక అద్భుతమైన పాత్రగా నన్ను సృజించావు అని తెలుసుకొనడానికి నాకు బుద్ధి ఇవ్వు, నాకు జ్ఞానం ఇవ్వు. మరి నీ ఆజ్ఞలను నేర్చుకొని మరి వాటిని అనుసరించే తెలివి నీవు. దినమున మానవుడు అజ్ఞానంగా తన జీవితాన్ని, దేవుడిచ్చిన ఆశీర్వాదకరమైన జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నాడు. ఎందుకంటే సృష్టించిన సృష్టికర్త యొద్దకు రావడానికి, ఆయనకు లోబడ్డానికి మానవునికి ఇష్టం లేదు. మానవునికి దేవుడు స్వేచ్ఛనిచ్చాడు అని ఆ స్వేచ్ఛను వ్యర్థపరుచుకోవడానికే మానవుడు ఇష్టపడతాడు. దేవుడు సృజించిన ఈ సృష్టిలో ప్రతి దానికి, ప్రతి వస్తువుకు ఒక పని అప్పగించాడు. ఉదాహరణకు ఇప్పుడు మనము సూర్యుని తీసుకుంటే సూర్యునికి ఒక పని అప్పగించాడు దేవుడు. అది నిత్యము వెలుగుచూ ఉండాలి. భూమిని దేవుడు సృష్టించి దానికి ఒక పని అప్పగించాడు. ఏమని? సూర్యుని చుట్టూ నువ్వు ఇంత సమయంలో తిరగాలి, ఈ సమయంలో నీ యొక్క టర్నింగ్ అనేది, అంటే ఒక దినానికి సరిపోయే టైంలోనే నువ్వు తిరగాలి. ఒక నిమిషం ఎక్కువ, ఒక నిమిషం తక్కువ తిరగడానికి లేదు. అలాగే ఆకాశ నక్షత్రాలు ఏవి ఎక్కడ ఉండాలో అవి ఇక్కడ ఉండాలి. అలాగే సముద్రము, దానికి సరిహద్దులు నేను ఏర్పాటు చేశాను, దాన్ని దాటి పొంగకూడదు. ప్రతి జంతువు, ప్రతి పక్షి, ప్రతి సముద్ర జలచరాలు వాటి వాటి పని అవి చేస్తున్నాయి. వాటికి దేవుడు ఏం చేశాడంటే బాధ్యత అప్పగించాడు, ఈ పనే నువ్వు చెయ్యాలి అని. కాబట్టి వాటి పని అవి దేవునికి లోబడి చేస్తున్నాయి. మానవుని దగ్గరికి వచ్చేసరికి మానవుడిని ఏం చేశాడంటే తన రూపులో నిర్మించి తనకు స్వేచ్ఛనిచ్చాడు, దేవునికి లోబడతాడు అని. కానీ మానవుడు ఆ స్వేచ్ఛను ఎప్పుడు కూడా దుర్వినియోగం చేసుకుంటూనే ఉంటాడు. ఆరంభం నుంచి ఆది మానవుడు మరి ఆదామును సృజించినప్పటి నుంచి ఇప్పటి వరకు మానవుడు నన్ను ఇంత అద్భుతంగా నిర్మించింది ఎవరు? మరి సకల సృష్టిని సృష్టించినప్పుడు దీనికి ఒక అద్భుతమైన సృష్టికర్త ఒకడున్నాడే, మరి నన్ను ఇంత అద్భుతంగా ఈ సృష్టిలో సృజించింది ఎవరు? ఎవరు రూపించారు? మరి ఆ దేవాది దేవునికి నేను రుణపడి ఉండాలి, ఆయనకు లోబడాలి, ఆయనకు లోబడే తెలివి నాకు కావాలి అని మానవుడు ఆలోచించేసరికి తన జీవిత కాలం ముగిసిపోతుంది. ఎందుకంటే అంతగా మానవుడు స్వేచ్ఛను దుర్వినియోగపరుచుకొని తన జీవితాన్ని నాశనము వెంబడి నడిపించుకుంటూ ఉంటాడు. దేవుని మార్గములో నడిచేందుకు, మరి దేవుని వైపు తిప్పబడేందుకు మానవుడు ఇష్టపడ్డు. కానీ ప్రభువు ఎప్పుడు కూడా తన చేతితో నిర్మించినటువంటి నిర్మాణమైనటువంటి ప్రజలను, తన జనులను ఆయన ఎప్పుడూ గమనిస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఆయన తిరిగి నిర్మాణకుడైనటువంటి మన జీవితాన్ని నిర్మించిన దేవుణ్ణి తెలుసుకోవాలని, ఆయన వద్దకు రావాలని ప్రతి సమయంలో ఆయన మనకు అవకాశం ఇస్తూ ఉంటాడు. హల్లెలూయా. మరి యెషయా గ్రంథం 44వ అధ్యాయము 2వ వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది. నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయవాడైన యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు. నా సేవకుడు యాకోబు, నేను ఏర్పరచుకున్న యెషూరును భయపడద్దు. హల్లెలూయా. ఆయన నిన్ను నిర్మించి, నిన్ను సృష్టించి నిర్మించి నీకు సహాయం చేయవాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. నిన్ను సృష్టించిన వాడు, నిన్ను నిర్మించిన వాడు, నీకు సహాయము చేయగలిగిన శక్తిమంతుడు దేవాది దేవుడైన యేసుక్రీస్తు. హల్లెలూయా. నువ్వు ఆయన యొద్దకు ఎప్పుడైతే వస్తావో, నన్ను రూపించిన దేవుడు, నన్ను సృష్టించిన దేవునికి ఇష్టమైన పాత్రగా నేను ఉండాలయ్యా, ఆయనకు ఘనత తెచ్చే పాత్రగా నేను ఉండాలయ్యా, ఆయన చిత్తానుసారంగా నేను జీవించాలయ్యా అని మనము ఎప్పుడైతే ఆయన వైపు తిరుగుతామో దేవుడు నిశ్చయంగా మనలను లేవనెత్తి మన జీవితాలు స్థిరపరచువాడై ఉన్నాడు. దేవుని వాక్యం చెప్తుంది 94వ కీర్తన, 94వ కీర్తన 17, 18 వచనాలు మనం చదివితే 17, 18, యెహోవా నాకు సహాయము చేసి ఉండని ఎడల నా ప్రాణము శీఘ్రముగా మౌనమందు నివసించి ఉండును. నా కాలు జారెనని నేను అనుకునగా యెహోవా నీ కృప నన్ను బలపరుచుచు ఉన్నది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూసారా, మన జీవితాల్లో అనేక సార్లు ఎటువంటి పరిస్థితికి వెళ్ళిపోతామంటే, ఇక నాకు రేపు అనే దినం లేదు, నాకు నా జీవితం ఇంతటితో ముగిసిపోయింది అనుకుంటున్నాను అనేటువంటి పరిస్థితులు మన జీవితంలో అనేక సార్లు వచ్చి ఉంటాయి. చాలాసార్లు ఇక్కడ ఎందుకు మన బ్రతుకు, నేను ఎంత మేలు చేసినా, నేను ఎంత లోబడి జీవిస్తున్నా, నా జీవితానికి విరోధమైన పరిస్థితులు నా జీవితంలో ఏర్పడుతున్నాయి అని అనేక సార్లు మనం అనుకుని ఉంటాం. అనేక సార్లు మన పాప జీవితం, మన యొక్క అపవిత్రమైన జీవితము మన జీవితము నాశనానికి తీసుకువెళ్ళుంటుంది. నాశనపు అంచులకు మనం వెళ్ళుంటాం. అనేక సార్లు మన జీవితాలు మనము తొందరపడి చేసే కొన్ని తప్పుడు నిర్ణయాల వల్ల అపాయకరమైన పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటాం. మనము అనవసరమైనటువంటి దేవుని చిత్తం లేని వ్యక్తులతో మనము పరిచయం పెట్టుకుంటం వల్ల వారి ద్వారా మన జీవితాల్లో కీడు ఎదుర్కొని ఉంటాం. ఈ విధంగా అనేక విధాలుగా అనేక పరిస్థితులు మన జీవితంలో ఒకసారి తరచి చూస్తే ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు గుండా మనం నడిచి ఉంటాం. మరి అవి ఎటువంటి పరిస్థితులు అంటే, దేవుడు మనకు సహాయం ఆ సమయంలో చేయకుండా ఉన్నట్లయితే మనము ఎక్కడుండే వాళ్ళం? మన ప్రాణము మౌనమందు నివసించి ఉండేది. మనకు ఆ దినము చివరి దినం అయి ఉండేది. మన భాషలో చెప్పాలంటే ఆ దినమే మనకు చివరి దినం అయి ఉండేది. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంట? నా కాలు జారినని అనుకొనుచున్నటువంటి ఆ సమయంలోనే దేవుడు ఆయన కృపతో పట్టుకొని, ఇదిగో నేను తయారు చేసిన పాత్రనే, ఈ పాత్ర మరి ఎందు నిమిత్తం, ఏ పని నిమిత్తం నేను సృజించానో మరి అది నెరవేర్చక ముందే నశించిపోతుంది. నేను ఏ ఉద్దేశంతో ఈ పాత్రను తయారు చేశానో ఆ పాత్ర విరిగిపోయి నశించిపోయే స్థితికి వచ్చేసింది అని దేవుడు ఏం చేస్తాడంట? మరి ఒక్కసారి మంచి కుమ్మరిగా మన జీవితాలను తిరిగి నిర్మిస్తాడు, మన జీవితాన్ని తిరిగి కడతాడు. మనము తప్పటడుగులు వేసిన ప్రతిసారి మన లోపములను సరిచేసి, మరి కుమ్మరి ఏ విధంగా మరి ఆ పాత్రను తయారు చేసేటప్పుడు దాంట్లో ఉన్నటువంటి మట్టి పెళ్ళలు, దాంట్లో ఉన్నటువంటి గడ్డి పీసులు, దాంట్లో ఉన్నటువంటి పనికిరాని వస్తువులన్నీ తీసివేసి మరి మెత్తని మట్టిగా తయారు చేసి తనకిష్టమైన పాత్రగా రూపిస్తాడు. అదే విధంగా మన జీవితాలను చాలాసార్లు నశించే స్థితి నుంచి తిరిగి దేవుడు రూపించి ఈ దినమున ఒక సుందరమైన జీవితం, ఒక మంచి సమాధానకరమైన జీవితం దేవుడిచ్చి ఉంటాడు. ఒకవేళ నువ్వు ఆ జీవితాన్ని ఇప్పుడు ఇంకా చూసి ఉండకపోతే దేవుడు నిర్మిస్తూ ఉన్నాడు.
దేవుడు నిన్ను నిర్మిస్తూ ఉన్నాడు. మనం ఏం చేయాలి? ఆయన నిర్మాణానికి అప్పగించాలి. ఆయన నిర్మాణానికి ఒప్పుకోవాలి. ఆయన చేతికి మనము అప్పగించుకున్నప్పుడే ఆయన చక్కగా నిర్మిస్తాడు. హల్లెలూయా. మన జీవితంలో ఏదో ఒక పరిస్థితిలో మనల్ని నిర్మించిన దేవుణ్ణి మనం కలుసుకున్నప్పుడే అద్భుతమైన నిర్మాణము తిరిగి నీ జీవితంలో నిర్మించబడుతుంది. నీ జీవితాన్ని ఆయన నిర్మిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రెండవ తిమోతి రెండవ అధ్యాయము, రెండవ తిమోతి రెండవ అధ్యాయము 21వ వచనం మనం చదువుదాం. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును. హల్లెలూయా. కాబట్టి చూడండి, దేవుడు చెప్తున్నాడు, ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకుంటే, వేటిలో చేరక? లోకంలో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనేటువంటి పాపము, పాపయుక్తమైన క్రియలకు మనల్ని అప్పగించుకొనక మనమేం చేయాలంట? తను తాను పవిత్రపరచుకోవడానికి మనల్ని పరిశుద్ధపరిచే దేవుని యొద్దకు మనం రావాలి. హల్లెలూయా. ఆయన యొద్దకు మనం వచ్చి, ప్రభువా ఇదిగో నాకు ఇంకొక అవకాశం ఇవ్వు, నన్ను పరిశుద్ధపరచయ్యా, ఇదిగో నా జీవితం విరిగిపోయింది, కాలు జారే స్థితిలోకి నేను వచ్చేసాను, నా జీవితం నేను నిర్మించుకుంటున్నాను అనుకున్నాను, కానీ నా జీవితం ఎప్పుడు కాలు జారే స్థితిలో నిలబడుకొని ఉంది అని తిరిగి ఒక ఆరంభం కొరకు మనము ప్రభువు యొద్దకు రావాలంట. హల్లెలూయా. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ప్రభువు యొద్దకు మనం ఎప్పుడైతే వస్తామో, ఎఫెసీ 2:1 ప్రకారం మీ అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికిస్తాడు. హల్లెలూయా. మనం చచ్చిన స్థితిలో నుంచి దేవుడు మనకేం చేస్తాడు? ఒక కొత్త జీవితం, ఒక నూతన సృష్టిగా పాతవన్నీ గతింపచేసి తిరిగి ఒక నూతన ఆరంభాన్ని దేవుడు ఈ రోజు కూడా ఇవ్వడానికి శక్తిమంతుడు. ఈ రోజు కూడా ఒక నూతన ఆరంభాన్ని జీవితంలో ఇస్తాడు ఆయన. ఎప్పుడు ఆయన చేతికి మనం అప్పగించాలి. మనము విడిచిపెట్టాల్సిన వాటిని విడిచిపెట్టి అప్పగించాలి.
ఎవడైనను వీటిలో చేరక అంటది దేవుని వాక్యం. కాబట్టి దేంట్లో నువ్వు చేరకూడదని దేవుడు కోరుకుంటున్నాడో దాంట్లో నువ్వు చేరకుండా నిన్ను నీవు పవిత్రపరచుకోవాలి. అంటే నిన్ను నీవు ప్రత్యేకపరచుకోవాలి. నేను దేవుని చేతిలో ఉపయోగపడే పాత్రగా ఉండాలి. దేవుడు ఏ పని నిమిత్తం నా జీవితాన్ని రూపించాడో ఆ పని నేను నెరవేర్చే విధంగా నేను ఉండాలంటే నేను దేవుని చేతికి అప్పగించుకోవాలి అని ఎప్పుడైతే మనం సరి చేసుకొని అప్పగించుకుంటామో దేవుడు ఏం చేస్తాడంటే వాడిని పరిశుద్ధపరుస్తాడు. పరిశుద్ధపరిచి దేవుడు వాడుకునుటకు అర్హమైన ప్రతి సత్కార్యము చేయడానికి నిన్ను సిద్ధపరుస్తాడంట. ఘనత నిమిత్తమైన పాత్రగా నిన్ను మారుస్తాడు. హల్లెలూయా. నిన్ను అందరూ ఘనపరిచే పాత్రగా, నీ జీవితము అందరూ నోటిల్లో ఒప్పుకొని, మరి ప్రతి నోటితో కూడా నీ యొక్క జీవితాన్ని బట్టి, నీ జీవితంలో నువ్వు చేసిన ప్రతి పనిని బట్టి ప్రభువుని ఘనపరిచే విధంగా నీ యొక్క జీవితాన్ని ఆయన రూపిస్తాడు. హల్లెలూయా. మనం చేసే సత్క్రియలు బట్టి పరలోకమందున తండ్రిని మహిమపరిచే విధంగా మన జీవితాలను ఆయన తయారు చేసుకోగలడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మన జీవితాలు పరలోకమందున తండ్రికి మహిమ కలిగే విధంగా ఉన్నాయా? ఈరోజు అట్టి పరలోక మహిమ నీ జీవితాన్ని బట్టి కలుగుతుందా? కలగడం లేదంటే, లేదా కొన్ని విషయాల్లో దేవునికి మహిమ కలుగుతుంది, కొన్ని విషయాల్లో దేవునికి అవమానకరంగా నా జీవితం ఉంది అంటే మనము మన సృష్టికర్త చేతిలోనికి మన జీవితాన్ని ఇవ్వడం లేదు. ఇంకా మన చేతిలో పెట్టుకుంటున్నాం. మన చేతిలో పెట్టుకొని మన ఇష్ట ప్రకారంగా మనం జీవించి ఇంకా బలమైనటువంటి సమస్యలో ఇరుక్కునేంత వరకు మనం ఏం చేస్తున్నాం? మనమే మన జీవితాన్ని నడిపించుకుంటున్నాం. దానివలన ఒక దినం మనకేమవుతుంది? అపాయం అనేది వస్తుంది. ఎందుకంటే నిన్ను ఏ పని నిమిత్తం దేవుడు ఏర్పరిచాడో ఆ పని మనం చేయాలి. ఇప్పుడు ఒక బైక్నే తీసుకోనండి. ఆ బైక్ దేనికి ఉపయోగించడానికి మానవుడు సృజించాడు? రోడ్డు మీద తిరగడానికి దాన్ని సృజించాడు. దాన్ని తీసుకొని నువ్వు పడవలాగా నీళ్ళల్లో ఉపయోగిస్తాను అని చెప్పి నువ్వు నీళ్ళల్లో దిగంగానే బైక్లో దిగి దాన్ని బైక్ని డ్రైవ్ చేసావు అనుకోండి, నీళ్ళల్లో స్టార్టింగ్లో డర్ర నేను వెళ్తుంది, తర్వాత ఏమవుద్ది? మునిగిపోద్ది. ఆ యొక్క బైక్తో పాటు మనం కూడా మునిగిపోతాం. అదేవిధంగా ఏ పని నిమిత్తము ఏది సృజించబడిందో ఆ పని మనం చేయాలి. నిన్ను ఏ పని నిమిత్తము సృజించాడు దేవుడు అనేది దేవునికి తెలుసు. ఆ పని కాకుండా మనం వేరే పని చేసామనుకోండి, ఆ రోడ్డు మీద నడవాల్సిన బైకు నీళ్ళలో మునిగిపోయినట్టు మన జీవితాలు కూడా మునిగిపోతాయి. ఒకరోజు మనం కూరుకుపోతాం. కాలు జారిన తర్వాత మనము మౌనంలోకి చేరుతాం.
దేవుడు నిన్ను ఎందుకొరకు సృష్టించాడు అనేది గ్రహించడానికి నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకోవాలి. మొదట దేవునికి అప్పగించుకొని వేటిలో చేరకూడదో, ఏ మురికి నీకు అంటకూడదో అది అంటకుండా నిన్ను నీవు పరిశుద్ధపరచుకోవాలి. లోకము నుంచి నువ్వు ప్రత్యేకంగా జీవించి దేవుని చేతికి మన జీవితాలు అప్పగించుకున్నప్పుడు ఆయన తనకిష్టమైన పాత్రగా మనల్ని నిర్మించి మనకు సహాయము చేస్తాడు. అప్పుడు ఈ పాత్ర వలన, మరి దేవుడు తన చేత్తో సృజించినటువంటి ఈ పాత్ర వలన దేవునికి గొప్ప మహిమ కలుగుతుంది. హల్లెలూయా. కాబట్టి అట్టి అద్భుతమైన కుమ్మరి ఈ రోజు కూడా నీ జీవితాన్ని సరిచేయాలని కోరుకుంటున్నాడు. నీ జీవితాన్ని తిరిగి ఘనమైనటువంటి జీవితంగా మార్చాలనుకుంటున్నాడు. ఈ రోజు కూడా ఒక నూతన ఆరంభం మన జీవితంలో ప్రారంభించడానికి, తిరిగి మన జీవితాల్ని అద్భుతంగా కట్టడానికి దేవునికి సాధ్యం. నీకు అసాధ్యం అవ్వచ్చు, నాకు అసాధ్యం కనుక అది మళ్ళా జరగదు, తిరిగి నాకు ఒక మంచి జీవితం రాదు అని అనుకోనడం నీ భ్రమ. దేవుడు ఎక్కడైనా కూడా తిరిగి తనకిష్టమైన పాత్రగా మనల్ని సరిచేయగలడు. హల్లెలూయా. సరిచేసి మన జీవితాన్ని పరిశుద్ధపరిచి ఆయనకు మహిమ తెచ్చే పాత్రగా మన జీవితాలను ఆయన వాడుకుంటాడు. హల్లెలూయా. ఏమి విడిచిపెట్టాలో వాటిని మనం విడిచిపెట్టడానికి దేవుని దగ్గర హృదయపూర్వకంగా అప్పగించుకోవాలి. అది మన నూతన ఆరంభానికి నాంది అవుతుంది. దేవుని చేతులకు మన జీవితాలు అప్పగించుకుందాం. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరమ కుమ్మరైన మీరు నైనా జీవితాలను నిర్మించువాడై ఉన్నాడయ్యా. తండ్రి, మీరు అద్భుతమైన నిర్మాణకుడై తల్లి గర్భములో మమ్మల్ని రూపించిన దేవుడు. నైనా రూపించిన వానిని నైనా తోసివేసి అనేక సార్లు నైనా మా జీవితాలను కష్టములో, నష్టములో, సమస్యల్లో మేము ఇరుక్కున్నప్పుడు తిరిగి నైనా మా జీవితాలను సరిచేసిన దేవుడు మీరు, క్రమపరిచిన దేవుడు మీరు. ఈరోజు నైనా మరొకసారి వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతుండగా అయినా తల్లి గర్భములో రూపించిన తండ్రి నీకు యోగ్యమైన పాత్రగా మీరు మా పట్ల ఏ ప్రణాళిక ఉద్దేశం కలిగి అయినా ఈ లోకములో మమ్మల్ని నిర్మించారో దానికి తగిన పాత్రగా అయినా మేము ఉపయోగపడే పాత్రగా మారుటకు మా జీవితాలు ఈ ఉదయ కాలంలో అప్పగిస్తున్నాం తండ్రి. తండ్రి, వేటిని నైనా ఏవి మా జీవితాన్ని అపవిత్రపరుస్తున్నాయో తండ్రి, ఏవి ప్రభువుకు మాకు దూరం, ప్రభువు నుంచి మమ్మల్ని దూరం చేస్తున్నాయో వాటిని మేము విడిచిపెట్టేందుకు సహాయం చేయండి. వాటి నుంచి మాకు విడుదల దయచేయండి. మమ్మల్ని పరిశుద్ధపరచండి. నీ సాక్షులుగా అయినా నీకు ఇష్టమైన పాత్రగా, యోగ్యమైన పాత్రగా మా జీవితాలను రూపించి వాడుకొని మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.